Welcome to S V N news. నా పేరు వనజ. రాష్ట్రంలో పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు రాష్ట్ర అసెంబ్లీ మరియు పార్లమెంట్ నియోజకవర్గాలకు ఎన్నికలు జరుగుచున్నవి. వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీని నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలకి నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు, ఇరవై ఐదు ఎంపీలకి ఇరవై ఐదు ఎంపీలు గెలిపించాలని మైనారిటీ మత గురువులు మరియు లీగల్ సెల్ రాష్ట్ర కమిటీ పిలుపునివ్వడం జరుగుతుంది.
ఏం చేశారని చెప్పి మీ పత్రికాముఖంగా నేను అడుగుతున్నాను. ఈవేళ ఉత్తరప్రదేశ్ లో చూస్తే టీ షాపుల్లో కుర్రాలు పనిచేస్తున్నారు. ఇక్కడ ఈనాడు విశాఖ నగరంలో మీరు ఎక్కడైనా చూడండి, ఏ షాపులోనైనా కుర్రాలు పనిచేస్తున్నారా? లేదు. వాడికి భోజనం పెట్టి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తుంటే చక్కగా చదువుకుంటున్నారు. అదేవిధంగా ముఖ్యమైనటువంటి విషయం ఏమండి, ఫీజు రీఎంబర్స్మెంట్ వలన పేద బ్రాహ్మణులు చదువుతున్నారు చెప్పాం. మెడికల్ కాలేజీలు పదిహేడు మెడికల్ కాలేజీలు ఈవేళ చదువుకుంటున్నారు. రాజశేఖర రెడ్డి గారి టైంలో రెండు వేల ఐదు వందలు ఉన్న మెడికల్ సీట్లు ఆయన అధికారంలోకి వచ్చాక ఆరు వేల సీట్ల వరకు వచ్చాయి. మళ్ళీ రాష్ట్రం విడిపోయాక మనకు సీట్లు తగ్గిపోయాయి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సీట్లు పెరిగాయి. ఈవేళ పదిహేడు మెడికల్ కాలేజీల్లో ఐదు మెడికల్ కాలేజీలు ఓపెన్ అయ్యాయి. ఇంకొక ఐదు ఓపెన్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇందులో కూడా ఒక దుర్మార్గం జరిగింది. రెండు వేల పదిహేడులో రాత్రి రాత్రి వందల కోట్లు తీసుకుని ఈ జీవో తప్పని చెప్తే పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. జూన్లో సంవత్సరం తిరగకుండా మే నెల ఇరవయో తారీఖు నాడు జీవో ఫిఫ్టీ సిక్స్ తీసుకొచ్చి మళ్లీ పాత ఫీజులు తీసుకొచ్చారు. ఈ రోజున మళ్ళీ పన్నెండు లక్షల రూపాయలు ఏ కేటగిరీ, బి కేటగిరీ మూడు సంవత్సరాలు కలిపి ఇరవై ఆరు లక్షల రూపాయలు. ఈ విధంగా మెడికల్ కాలేజీల విషయంలోనైతేనేమి, తర్వాత మెడికల్ కాలేజీల విషయంలో ఈ విధంగా చేసుకుని వచ్చారు. అమ్మఒడి పథకం ద్వారా తీసుకొచ్చారు. చంద్రబాబు నాయుడు అవినీతి గురించి మేము మాట్లాడదలుచుకోలేదు, మా నీతి గురించి మేము మాట్లాడదలుచుకున్నాం. మాకు జరిగినటువంటి లాభాలు బ్రాహ్మణ సమాజం మళ్ళీ గుర్తుపెట్టుకోవాలి. ఈ ఫేక్ వీడియోలు నమ్మకండి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు, నేను ఒక ఎస్ట్రాలజీగా చెబుతున్నాను, నూట యాభై ఎనిమిది సీట్ల నుంచి నూట అరవై ఎనిమిది సీట్లలో గెలవబోతున్నారు. మీరు జాతకాలన్నీ పక్కన పెట్టినా మన హిస్టరీ ప్రకారం చూసుకుంటే పదిహేను సంవత్సరాల కంటే ఎవరు ఎక్కువగా అధికారంలో లేరు. చంద్రబాబు నాయుడు గారి రాజకీయ జీవితం అయిపోయింది.